Telugu సినీ పరిశ్రమతో పాటు దేశవ్యాప్తంగా అంతా ఎంతో ఉత్కంఠతో ఎదురుచూస్తున్న సినిమా Rajamouli, మహేష్ బాబు సినిమా. ఈ పాన్ వరల్డ్ మూవీని ప్రముఖ నిర్మాత కె ఎల్ నారాయణ దుర్గా ఆర్ట్స్ పతాకంపై రూపొందిస్తున్నారు. దాదాపు పదిహేను వందలు కోట్ల భారీ బడ్జెట్తో ఈ సినిమాను నిర్మిస్తున్నట్టు సమాచారం. అమెజాన్ అడవిలో జరిగే యాక్షన్ అడ్వెంచర్ థ్రిల్లర్గా తెరకెక్కుతున్న ఈ సినిమాకు ఎం ఎం కీరవాణి సంగీతాన్ని అందిస్తున్నారు. ఈ సినిమా వచ్చే ఏడాది చివర్లో లేదా రెండువేల ఇరవై ఏడు ప్రారంభంలో అయినా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఇక ఈ సినిమాతో మహేష్ బాబు హాలీవుడ్ ప్రయాణం ప్రారంభమవుతుందనే ప్రచారం జరుగుతోంది. అయితే, Rajamouli తో సినిమా చేసిన తర్వాత ఎంత పెద్ద హీరో అయినా ఫ్లాప్ చూడక తప్పదు. ఈ సెంటిమెంట్ ఎప్పటి నుంచో చూస్తూనే ఉన్నాం. ఇలా హీరోలకు వచ్చిన ఫ్లాప్ ట్రాక్ రికార్డును పరిగణనలోకి తీసుకుంటే మహేష్ బాబు తన తదుపరి ప్రాజెక్ట్ విషయంలో ఎంతో జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. మరి మహేష్ నెక్స్ ఏ దర్శకుడితో సినిమా చేస్తాడు? తాజా సమాచారం మేరకు మహేష్ బాబు తన ముప్పయ్యో సినిమాను సుకుమార్ దర్శకత్వంలో చేయాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. గతంలో వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన ఒకటి నేనొక్కడినే సినిమా బాక్సాఫీస్ వద్ద ఆశించిన స్థాయిలో విజయం సాధించకపోయినప్పటికీ, ఆ చిత్రానికి కల్ట్ ఫాలోయింగ్ ఉంది. ఈసారి ఎలాగైనా హిట్ ఇవ్వాలనే లక్ష్యంతో సుకుమార్ కథ సిద్ధం చేస్తున్నారని టాలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. ఇక మరోవైపు అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్ వంటి హిట్ చిత్రాలతో పేరు తెచ్చుకున్న సందీప్ రెడ్డి వంగా కూడా మహేష్ బాబుతో సినిమా చేయాలని ఆసక్తి చూపిస్తున్నారు. గతంలో యానిమల్ కథను మహేష్కు వినిపించగా, ఆ పాత్ర తన వ్యక్తిత్వానికి అనుకూలంగా లేదని రిజెక్ట్ చేశాడట మహేష్. ఇప్పుడు స్పిరిట్, యానిమల్ పార్ట్ రెండు పూర్తయిన తర్వాత మహేష్ కోసం మరో కొత్త కథను సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. సుకుమార్, సందీప్ రెడ్డి వంగా ఈ ఇద్దరి దర్శకులలో ఎవరితో మహేష్ ముప్పయ్యో సినిమాను ఖరారు చేస్తారన్న ఉత్కంఠ అభిమానుల్లో నెలకొంది. నిర్మాతలతో చర్చలు కొనసాగుతున్నాయని సమాచారం. ఈ ప్రాజెక్ట్పై అధికారిక ప్రకటన వచ్చే వారాల్లో వెలువడే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తోంది. సుకుమార్, సందీప్ రెడ్డి వంగాలలో ఎవరితో మహేష్ బాబు తన ముప్పయ్యో చిత్రాన్ని ఖరారు చేస్తారో తెలియాల్సి ఉంది. త్వరలోనే ఈ విషయంపై అధికారిక ప్రకటన వెలువడనుంది.